సార్ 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 నమస్తే మీరు మేనేజర్ గారా ప్రెస్ రిపోర్ట్ అండి సార్ మీరు వినే ఉంటారు ఎలీబాద్ ఎక్కడన్నా ఏదైనా జరిగిందనుకోండి ఫస్ట్ నేనే రిపోర్ట్ చేస్తూ ఉంటాను అందుకే ఇక్కడ కూడా సార్ ఏమిటి పరిస్థితి ఆశలు అంతేనా ఇంకా ఆవిడ మనకి ఇక్కడ లేదు అన్న వార్త పబ్లిష్ అనుకోండి షాకింగ్ న్యూస్ ఆవిడ బా అమ్మ అహ్ ఎన్నమ్మ ఎవరు నేను బాబీని అమ్మాయి ఆ ఎవరు అమ్మాయా ఆ నేను పెళ్లి చేసుకొ పోయి అమ్మాయా ఆ అమ్మాయిని నే చూడాలి అమ్మాయిని చూడాలా ఇప్పుడే పిలిపిస్తాను అన్నమా ఇప్పుడే పిలిపిస్తాను సార్ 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 మీరు శారదమ్మ గారి మనవడు కదా అవును సార్ ఆవిడ స్త్రీల అభ్యుదయానికి జీవితాంతం కృషి చేశారు కదండి అవునవును ఆవిడ ఆంధ్ర మహిళా సంఘం అధ్యక్షురాలు కూడా పనిచేశారు కదండి ఐ థింక్ నైన్టీన్ ఎయిటీ వన్ ఎయిటీ టూ ఆ ఏరియా సార్ నన్ను ఫోన్ చేసుకొని ఇస్తారా ఏదన్నా పేపర్ వాళ్ళకా సార్ నేను ఇక్కడ ఉన్నాను కదా కాదు అయితే ఓకే సార్ సార్ ఏదైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే బయట వెయిట్ చేస్తుంటాను సార్ వెయిట్ చేస్తుంటాను ఏమండి నాకు ఫోన్ వచ్చిందా అవునండి హలో ఏంట్రా బాబీ ఏంటి మీ నానమ్మకి హార్ట్ అటాక్ అవునరా రెండు మూడు గంటలకన్నా బ్రతికేయాలేదు కల్పన చూడాలని ఆశపడుతోంది ఈ పరిస్థితిలో నానమ్ను వదిలి నేను బయటికి రాలేను నువ్వు అర్జెంట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి తను తీసురా ప్లీజ్ డోంట్ వరీ రా డోంట్ వరీ కల్పన అరగంటలో మీ ఇంట్లో ఉంటుంది ఓకే థ్యాంక్ యూ సార్ రావయ్య ప్రసాద్ వాట్ ఏ సర్ప్రైజ్ ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు నూరేళ్ళు కరెక్ట్ టైంకి వచ్చావు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాను వెళ్ళి ఒకటే ముఖ్యం తచ్చమావని అనవసరం కల్పన బాబుగారు వచ్చారు చూడు సార్ బాబీ రాలేదు నేను ఒక్కడే వచ్చాను నాకు తెలుసయ్యా ఇక మీద నువ్వు ఒక్కడే వస్తావు వాడేందుకు పానకర్ల పుడకలాగా మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్ అంతే అంతే నీకేం అర్థం కాదు మంచి పెళ్ళి మూట్ లో ఉన్నావుగా హాయ్ ప్రసాద్ ఎప్పుడొచ్చా ఏం తీసుకుంటా ఇక మీద నీ చేత్తో విషయం ఇచ్చినా తీసుకుంటాడు ఏదో ఒకటి తీసుకురామా ఏం బాబు గారు బావగారు అయ్యా చంద్రకాంత్ గారు ఇతనేనా ఇతనే ప్రసాద్ నా కాబోయే బావగారు బావగారు బావ గారు నిమిషం ఏ పంతులు ముహూర్తాలు చూసేవా అయ్యా ఈ నెలలో ఏడెనిమిది ముహూర్తాల వరకు ఉన్నాయి అబ్బాయి అమ్మాయి నక్షత్రాలు చూసి ఏ ముహూర్తమైనా నిర్ణయించుకోవచ్చు అయ్యా తమ నక్షత్రం సార్ నేను చెప్పేది కొంచెం వినో గారు లవ్ నాకు తెలియకుండా చేసుకున్నారు అట్లీస్ట్ పెళ్లి అయినా నా ఇష్ట ప్రకారం జరగనివ్వండి నాకున్నది ఒక్కగానే ఒక చెల్లెలు పెళ్లి అందరూ అది కాదు అసలు ఒక చిన్న కన్ఫ్యూషన్ జరిగింది అది స్వీట్స్ తర్వాత సార్ అసలు ఏం జరిగిందంటే అట్లా చూస్తా కుట్లో అది కాదు కల్పన హలో ఏమిటి చొప్పుతో కొడతా ఆలివ్ గ్రీన్ బీరువా వేరే వాళ్ళకి ఇస్తావా నా చెల్లెలు ఇష్టపడి రిజర్వ్ చేసుకున్నది వేరే వాళ్ళకి ఎలా ఇస్తావు మర్యాదగా బీరువా పంపించు లేకపోతే నువ్వు నీ షాపు ఒక తూటాతో లేచిపోతుంది మీ కోసం నా చెల్లెలు సెలెక్ట్ చేసు నా చెల్లెలు ఇష్టపడిన వస్తువు ఏదైనా సరే దక్కి తీరాలి లేదంటే ఎవరికి దక్కకూడదు అదే నా పాలసీ ఆ అక్కడి నుంచి మీరేదో చెప్పాలనుకుంటున్నారు చెప్పాలనే వచ్చాను కానీ ఇప్పుడు చెప్పలేను నువ్వే పెళ్లి కొడుకు అనుకుంటున్నారా ఇది ఎక్కడ కన్ఫ్యూషన్ రా అదే నాకు అర్థం కావట్లేదు రా అమ్మాయి వచ్చిందా వచ్చిందా నిమిష నిమిషానికి నాన్న అడుగుతూనే ఉంది ఇప్పుడు మనకు కావాల్సింది మీ నానమ్మను సంతృప్తి పరచడం అంతే కదా అంతే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో మీ నానమ్మ చూడలేదు కాబట్టి ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి చూపిద్దాం అమ్మాయి ఎవరు నాతో పాటు డబ్బింగ్ చెప్పేవాళ్ళు ఎవరో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసి నేను తెస్తాను కదా నువ్వు ఊరికే ఫీల్ అవ్వక ఆవిడకి ఏం కావాలో చూడు వస్తా అది కాదురా వెళ్ళేరా హలో బాబీ నేను రా సారీరా వచ్చేవాళ్ళు ఎవరో దొరకలేదు దొరికిన వాళ్ళు ఎవరో రావడం లేదు ఉరయ్ ఎవరో ఒకళ్ళు వచ్చి తీరాలి వాళ్ళు ఎవరు అన్నది నాకు అనవసరం జస్ట్ వన్ అవర్ ఒక్క గంట వాళ్ళు ఎంత డబ్బు అడిగినా సరే చేసి పెంచేది నేను ఏం కోరితే అధించింది ఇచ్చింది తల్లి నన్ను ఏమీ అడగలేదురా ఇప్పుడు తన జవరి క్షణం కోరి కోరింది అది చాలా చిన్న కోరిక అదే కూడా నేను ఉన్నాను కదా ఏదో ఒకటి చేసి ఎవరినో ఒకరు నేను తీసుకొస్తానుగా మీ భయం డాక్టర్ అలాగే థ్యాంక్ యూ డాక్టర్ సార్ ఎవరు అమ్మాయి వచ్చింది ప్రసాద్ గారు పంపారట ప్రసాద్ పంపించాడా త్వరగా రమ్మ చెప్పు నాన్నమ్మా అమ్మాయి వచ్చేసింది నానమ్మా అమ్మాయి వచ్చింది మగారు పేరు సరోజిని ఏం చేయమంటావు రా ఎవరిని అడిగినా సారీ సారీ అన్నారు అందుకే నేనే శారీ కట్టుకుని వచ్చేసాను చాలా సారీరా నా గురించి చాలా శ్రమ పడ్డావు దాంతే ఉందిలేరా ఏది ఏమైతేనే మనం అనుకున్నది చేసాం నాకు అంతే చాలు వస్తానే ఒరే ఒక్క అరగంట ఎటు పోయేటొస్తుందో అవునవును ఎటు పోయి ఎటు వస్తుందో సార్ సార్ ఎలా ఉంది సార్ బ్లడ్ ప్రెషర్ ఆవిడ ప్రెషర్ కంటే నీ ప్రెషర్ ఎక్కువైందా అమ్మగారు పిలుస్తున్నారండి మిమ్మల్ని కాదండి ఆవిండి ఏముంది ఈ మందు మీరే ఇవ్వాలట ఇస్తే వేసుకోవటం లేదు మామగారు. మందు వెళ్ళిపోకు ఇక్కడే కూర్చో నువ్వా ఏంట నీకు గుడ్ న్యూస్ రాణమ్మ కండిషన్ బాగుంది డాక్టర్ గారు ఇప్పుడే టెస్ట్ చేసి వెళ్ళారు బ్రీతింగ్ ఇస్ నార్మల్ ఆక్సిజన్ కూడా తీశాను వెరీ గుడ్ అయితే నేను వెంటనే ఆ నిన్నే కలవనిస్తోంది ఇప్పుడు అర్జెంట్ గా తీసుకోమంది ఇప్పుడు ఒక నిమిషం అమ్మో మేడం మీరు కాబోయే కాబోయే ఏంటి అయిపోయాను మేడం ఆవిడ గురించి మీరు ఏమనుకుంటున్నారు మీరేమి అనుకోనంటే మీరేమి అనుకోకుండా ఉండటమే మంచిదని నేను అనుకుంటున్నాను పదరా పదండి పదరా సరోజిని ఏమిటి మామగారు కూర్చో ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా ఎక్కడికి వెళ్ళలేదు మామగారు ఇక్కడే ఉన్నావు నువ్వు వచ్చినప్పటి నుంచి నాకెంతో ప్రశాంతంగా ఉంది నువ్వు రావడం నా అదృష్టం నుంచి నువ్వు నా కళ్ళ ముందే ఉండాలి ఎక్కడికి పోకూడదు ఆడకి పోతాడు ఇక్కడే ఉంటాడు ఉంటుంది ఉంటుంది కండిషన్ చాలా బాగుంది బీపీ పల్స్ అంతా నార్మల్ గా ఉంది షుగర్ కూడా కంట్రోల్ అయింది వెరీ సర్ప్రైజింగ్ వెరీ సర్ప్రైజింగ్ ఐ థింక్ దీనికి అంతకే కారణం ఈఎంఐ బట్ వన్ థింగ్ వెరీ ఇంపార్టెంట్ ఇంకోసారి ఆవిడికి షాక్ వస్తే ఇంతకంటే సీరియస్ అవుతుంది అప్పుడు ఎవరు ఏం చేయలేం జాగ్రత్తగా ఉండాలి అలాగే డౌటర్ చూడమ్మా నిన్నే ఆవిడ నువ్వు కొంతకాలం పాటు జాగ్రత్తగా చూస్తూనే ఉండాలి